హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో అండి. శుక్రవారం రోజున యాక్చువల్గా మేము ఫస్ట్ నుంచి పూజ చేసుకోము, అందుకని చెప్పేసి నార్మల్గా ఉంది. వినాయక చవితి, దీపావళి ఇలాంటివి అయితే చేసుకుంటాం, కానీ శుక్రవారాల పూజ అయితే చేసుకోము. అందుకని చెప్పేసి జస్ట్ దేవుడికి దీపం పెట్టుకుని వెళ్ళిపోయాను అనమాట ఈరోజు ఆఫీస్కి. ఇది పొద్దున్నప్పుడు లోపల ఉన్న మొక్కల్ని బయటకు తీసుకొని వచ్చి పెట్టాను రాత్రి. చాలా వేడిగా ఉంటుంది కదా, అందులో తేమ ఉంటుందా లేదా అని ఒక పదిసార్లు చెక్ చేస్తున్నాను. ఎక్కువ తేమ ఉన్నా కానీ మొక్కలు చచ్చిపోతాయి, తక్కువ తేమ ఉన్నా ఎండిపోతాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో ఇంకొక మొక్కను పెట్టాలి అని అనుకుంటున్నాను, మోస్ట్లీ ఆదివారం రోజున పెడతాను. ఇంగో బయటకు తెచ్చిపెట్టాను కదా, ఇవన్నీ మంచిగా క్లీన్ చేసేసి మళ్ళీ వీటిని యాజ్ యూజువల్గా వాటి ప్లేస్లో వాటిని పెట్టేశాను అనమాట. ఈ లోపల ఆంటీ వచ్చేసింది. నార్మల్గానే ఈరోజు క్యాజువల్గా నేను డైలీ వ్లాగ్స్ ఎలా ఉంటాయో అలాగే చేశానండి. నేను రోజు చేసుకునే పనులే, కాకపోతే కామాక్షి దీపం పెట్టాను అనమాట దేవుడి దగ్గర. ఎందుకో నాకు కామాక్షి దీపం కావాలని కొన్ని కొన్నిసార్లు పూజలప్పుడే నేను ఎక్కువగా కామాక్షి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాను అనమాట. ఈరోజు ఇంటి ముందర అయితే ఇలాంటి ముగ్గు పెట్టాను. బేసిక్గా నాకు ముగ్గులు చాలా తక్కువ వచ్చు, ఎక్కువ ముగ్గులు రావు, ఏదో అలాగే అడ్జస్ట్ చేసేస్తాను, మేనేజ్ చేసేస్తాను అనమాట. ఈ ముగ్గు పెట్టేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను అనమాట. ఇదిగో ఇదే ముగ్గు అండి. యాక్చువల్గా చాక్ పీస్ కొంచెం గట్టిగా పెట్టాల్సింది, కొంచెం గట్టిగా పెట్టలేదు. చాక్ పీస్తో పెడతామన్నమాట. Marble black white colour chalk పీస్తో ముగ్గేస్తాను అనమాట బయట. కామాక్షి దీపం పెట్టాను అని చెప్పి అన్నాను కదా, దేవుడి దగ్గర దీపం పెట్టి మళ్ళీ ఇల్లంతా ఒకసారి పొగేసేసి ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి ఆఫీస్కి బయలుదేరిపోయాను అనమాట. నేను కూడా ఆఫీస్కి టెన్ ఓ క్లాక్కి వెళ్ళాను ఈరోజు. ట్రాఫిక్ ఏం ఉండదు అని అనుకున్నాను, కానీ కొంచెం సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర ట్రాఫిక్ ఉందన్నమాట. అసలు ప్యారడైజ్ దగ్గర ట్రాఫిక్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇది సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు అనమాట. బేసిక్గా నేను ఇటు ఎప్పుడు పోను, ఎప్పుడైతే బేగంపేట అటు సైడ్ ట్రాఫిక్ ఉంది అని అనిపిస్తుందో అప్పుడు ఇటు నుంచి వస్తానన్నమాట. ఇదేంటి అని అంటే నెక్లెస్ రోడ్ మీద నుంచి మా ఇంటికి వెళ్ళే దారి. ప్యారడైజ్ హోటల్, అది వరల్డ్ ఫేమస్ ప్యారడైజ్ ఉంటుంది కదా, అందరికీ చాలా ఇష్టము అది. నాకేంటో అంత నచ్చదు ఆ బిర్యానీ, అంత నార్మల్గా ఉంటుంది, ఎందుకో అంత ఫేమస్ నాకు అర్థం కాదు ఇప్పుడు కూడా. యాక్చువల్గా నాకు వీపు మీద ర్యాషెస్ లాగా వచ్చినాయి అని చెప్పి చెప్పాను కదా, మందులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అనమాట. కానీ అది ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు. శనివారం రోజున హాస్పిటల్కి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాను. నిజం చెప్పాలంటే నాకు ఏమన్నా అయింది అని అంటే మనశ్శాంతి ఉండదు. కొన్ని కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తే నాకు ఎక్కువ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంగో డబ్బులు డ్రా చేయడానికి వెళ్ళాను ఏటీఎంకి, కానీ అది బిస్కెట్ అయ్యింది. ఎందుకంటే ఆ ఏటీఎంలో డబ్బులు లేవో ఏంటో నాకు కూడా తెలియదు. ఇంకా డబ్బులు రాలేదన్నమాట. రోడ్ క్రాస్ చేస్తున్నా, ఫుల్ వర్షం పడింది. ఫైవ్ థర్టీ నుంచి Office దగ్గర వర్షం పడింది. నేను ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ అయిందనమాట. ఇది మా ఇంటి దగ్గరే ఎయిట్ అయ్యింది. అయినా కానీ కొంచెం ఇప్పుడే తగ్గినట్టుంది. ఇంకా ఆగి డబ్బులు తీసుకొని మందులు తీసుకొని ఇగో ఈ పువ్వులు తీసుకుని ఇంటికి వెళ్ళాను అనమాట. పువ్వులు వర్షానికి తడిసిపోయినాయి. ఇవి కొన్ని రోజులే ఉంటాయి అని నాకు అనిపించింది. ఈ దండలు కట్టి ఇలా పెడతారనమాట. ఇప్పుడు శ్రావణ మాసం కదా, అమ్మవారికి దండలు తీసుకొని వెళ్ళి చాలామంది గుళ్ళో ఇస్తూ ఉంటారనమాట. సో ఈ దండలు కూడా ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటా ఉంటాయి ఇక్కడ. ఇది మా ఇంటి దగ్గర ఉన్న మెయిన్ ఏమనాలి మెయిన్ మార్కెట్ లాంటిది అనమాట. మెయిన్ రోడ్, ఏటీఎంలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చాలా దగ్గర ఇది ఇంటికి. ఇంకా పువ్వులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత తినటానికి ఏం లేదు అని చెప్పి జెప్టోలో దోశ పిండి ఒకటి, అలాగే ఐడి వాళ్ళది కాఫీ డికాషన్ ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. దోశ బీటర్ కూడా ఐడి వాళ్ళదే. దోశ పిండి, ఇడ్లీ పిండి ఐడి వాళ్ళవైతే చాలా బాగుంటాయి. ఈ సిటీలో ఉంటే ఇది ఒక్కటే బెనిఫిట్. జెప్టోలో జస్ట్ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అనమాట. ఇది చాలా గమ్మున వచ్చేస్తుంది ఇంటికి కూడా. మనం ఆర్డర్ చేసి జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసామో లేదో వీళ్ళు వచ్చేసి మనకి ఇచ్చేసి వెళ్ళిపోతారు అనమాట. అంత ఈజీ యాక్సెస్ ఉంటుంది జెప్టోకి, ఎస్పెషల్లీ మా ఇంటి దగ్గర. లాస్ట్ టైం బ్లింకిట్లో కూడా ఆర్డర్ చేశాను. బ్లింకిట్ వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా వచ్చేసారు. బ్లింకిట్ జెప్టో వాళ్ళది కదా, చాలా ఫాస్ట్గా వచ్చేసారు అనమాట. నాకు ఈ ఐడి కాఫీ డికాషన్ అంటే భలే ఇష్టము, అందుకే రెగ్యులర్గా ఇది తెప్పిస్తున్నాను ఈ మధ్యన. అయినా ఈ మధ్యన టీలు కాఫీలు కొంచెం తగ్గించాను, ఎందుకో తెలియదు కానీ ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి హెల్త్ పరంగా అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా మళ్ళీ వాకింగ్ అవన్నీ స్టార్ట్ చేయాలి, డెఫినెట్గా స్టార్ట్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది కానీ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అయిపోతాను. ఈరోజు సాయంత్రం ఆఫీస్లో ఉన్నప్పుడు ఏమనుకున్నానంటే లక్ష్మీ ఫలం, ఆహా అదేంటి లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. అది ఇంటికి వెళ్ళి కంపల్సరిగా జ్యూస్ చేసుకొని తాగాలి అని అనుకున్నాను. కానీ ఆ లక్ష్మణ ఫలం సీతాఫలకాయలాగానే గింజలు ఉంటాయంట. అమ్మో అవన్నీ మళ్ళీ తీయడానికి లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంక దాని జోలికి వెళ్ళలేదు, రేపు చేసుకుందాంలే అని. ఇంగో ఇడ్లీ పిండి తీస్తున్నాను అనమాట. బేసిక్గా ఐడి వాళ్ళ ఇడ్లీ పిండి, దోశలు, చపాతీలు ఇలాంటివి చాలా ఉంటాయి ఐడి వాళ్ళ బ్రాండ్. కానీ ఎందుకో మంచిగా అనిపిస్తాయి. ఇది ఫ్లిప్కార్ట్లో ఉంటుంది కూడా, ఫ్లిప్కార్ట్, అమెజాన్, బ్లింకిట్, జెప్టో, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి బాగా తెలుస్తాయి. సో ఇందులో ఆర్డర్ చేసేస్తాను అనమాట. నేనైతే రెగ్యులర్గా విత్ ఇన్ టూ మినిట్స్ అలాగా ఒక్కొక్క ఐటెం కూడా నేను జెప్టోలో ఆర్డర్ చేసేస్తాను. కొంచెం ఫాస్ట్గా వచ్చేస్తారు వాళ్ళు. ఒక్కొక్కసారి టీ పౌడరు ఇలాంటివి కూడా ఆర్డర్ చేస్తూ ఉంటా, పాల ప్యాకెట్లు లేదంటే పెరుగు ప్యాకెట్ ఇలాంటివన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంగో బే బ్యాటర్ని సపరేట్ చేస్తున్నాను. బేసిక్గా నాకు అట్లు వేసుకుంటే, మేము వీటిని దోశ అనమండి, నిజం చెప్పాలంటే అట్లు అంటాము. అట్లు వేసుకుంటే పానకం ఉంటే సూపర్ ఉంటుంది. కానీ ఆ పానకం మన దగ్గర ఉండదు కదా, ఊర్లోనే ఉంటుంది. అది ఎప్పుడన్నా తెచ్చుకోవాలి. కానీ ఈ మధ్యకాలంలో అసలు తేలేదులేండి. నేను ఎప్పుడో ఒకసారి తెచ్చాను, నాకు తెలిసి సంక్రాంతి అప్పుడు అనుకుంటా. ఇంకా మామూలుగా ఆడించలేదు దాన్ని, మిషను మామూలుగా లేదనమాట. నాకు ఇష్టం అనమాట. బేసిక్గా నేను ఇలాంటివన్నీ ఇలా తిని లావయ్యాను అని చెప్పి మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది. దోశలు, ఆ దోశలు కూడా కాదు, ఇడ్లీ పిండితో అట్లుంటాయి కదా, ఆ అట్లు పానకంతోనే ఎక్కువ తినేస్తే లావైపోయానంట నేను చిన్నప్పటి నుంచి. సో నేను చిన్నప్పటి నుంచి ఇదే పర్సనాలిటీతో ఉన్నాను. బేసిక్గా ఫస్ట్ దోశ అస్సలు బాగాలేదండి, అది ర్యాబిట్ ఉంటుంది కదా, ఆ డిజైన్ వచ్చిందనమాట. అందుకనే చూపించలేదు, అది కూడా వీడియో తీసాను కానీ చూపించలేదు. ఇంకా ఇలా నాకు మెత్తగా ఉంటేనే ఇష్టం దోశలు. ఒకవేళ లావుగా ఉన్నా సన్నంగా ఉన్నా కానీ మెత్తగా ఉంటేనే బాగుంటాయి కదా. ఏంటో నేను ఎక్కువ కాలనివ్వను కూడా, దోశలు అంత కాలవలసిన అవసరం కూడా ఉండదు కదా, కొంచెమే కాలనిచ్చేసి తీసేస్తాను అనమాట. అప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి. ఎక్కువ కాలిందనుకోండి అటు ఇటు కూడా క్రిస్పీగా అలా ఉంటుంది. నాకు ఎందుకో అది అస్సలు ఇష్టం ఉండదు, తినాలి అని కూడా అనిపించదు. అలాంటివి చట్నీతో తిన్నా పానకంతో తిన్నా ఒకటే అని అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మూడు దోశలు వేసేసి, నేను నిజం చెప్పాలంటే నా బ్యాక్గ్రౌండ్లో ఏం నడుస్తుందో తెలుసా, అసలు నాకు ఏమైంది, హీప్ మీద ఎందుకు ఇలా వచ్చినాయి, అంటే సగ్గడ్డలు వేసినాయా లేదా అని అంటే చాలా ఉడుకుంది కదా, ఉడుకు పొక్కులా, ఇలాంటివన్నీ ఎన్ని రకాలుగా ఆలోచించేసుకుంటున్నానో వెనకాల నుంచి. ఇప్పుడు ఇంకా హాస్పిటల్కి వెళ్తేనే కానీ తెలీదు. శనివారం నాడు తప్పకుండా ఆ హాస్పిటల్కి వెళ్ళిపోతాను. నేను చెప్పాను కదా, నాకు ఏమన్నా అయ్యిందంటే అది తగ్గేంతవరకు కొంచెం మనశ్శాంతి ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి వెళ్దామని డిసైడ్ అయ్యా. ఇంకా ప్రశాంతంగా తిందాంలే అని చెప్పి ఒక మూడు అట్లు వేసుకుని అన్నీ రెడీ చేసుకుని టీవీ దగ్గరికి వెళ్ళి ఇంకా టీవీ చూసుకుంటా అట్లు తిన్నాను అనమాట. ఇవి తినిన తర్వాత ఒక ఎత్తు అయితే మనం ఇక్కడంతా కచరా చేసాం కదా గ్యాస్ దగ్గర, ఆ కచరా అంతా క్లీన్ చేసుకోవడం ఇంకొక ఎత్తు కదండి. ఏంటో వంటలు చేస్తాం కానీ ఆ వంట చేసిన తర్వాత క్లీన్ చేయాలంటే నాకైతే తల ప్రాణం తాక్కొస్తుంది. ఇంకా సాయంత్రం అప్పుడైతే నాకు అసలు నిజంగా ఏమీ చేయబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా ఏం చేయట్లేదు. ఇంకా తినేసి వచ్చేసిన తర్వాత ఇంకా గ్యాస్ దగ్గర ఉన్నాయన్నీ తీసుకెళ్ళి టబ్లో వేసేస్తున్నాను. నేను సింక్లో ఏమి పెట్టను కదా గిన్నెలు, ఇంకా ఈ గ్యాస్ దగ్గర ఉన్నాయన్నీ టబ్లో వేసేసి బాక్సు, లంచ్ బాక్స్ ఉంది కదా, అవి కూడా ఇంక ఈ టబ్లో వేసేస్తున్నాను అనమాట. అన్ని కత్తెరతో సహా అన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఇడ్లీ ఈ ప్యాకెట్ ఉంది కదా, అది సింక్లో పెట్టా, అది కూడా తీసేసి ఇంకా చెత్తబుట్టలో పాడేయాలన్నమాట. ఇంగో ఈ గిన్నెలు అయితే నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి, నేను ఈ బుట్టలో నుంచి ఎప్పుడు తీసి సర్దుతానా అని చెప్పి. వాటర్ కూడా తాగేసి ఇంకా బేసిక్గా ఇంకా అన్నీ ఈ టబ్లో వేసేస్తా నేను. ఎందుకో తెలియదు కానీ ఒకటే యూసేజ్కి వాడతాను. ఇంకా అవన్నీ తీసి కడిగేయాలన్నమాట. ఆంటీ ఉందనే కాదు, లేకపోయినా కానీ నేను అలాగే చేస్తాను, ఏంటో నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా అన్నీ తీసుకెళ్ళి బయట పెట్టేసా. వర్షం ఫుల్ పడింది కదా, బట్టలు ఆరేసాను, బట్టలు తడిసిపోయినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి బట్టల్ని తీయలేదు. మళ్ళీ రేపు ఎండ వస్తుంది కదా, పొద్దున్నప్పుడేమో ఫుల్ ఎండ కొడుతుంది ఉడుకు, సాయంత్రం అప్పుడేమో వాన పడుతుంది. ఊరిని అనుకున్నాను అనమాట. ఇంకా ఇది పొద్దున్న అది ధూపం వేసాను కదా అదనమాట. ఇది చూసారా ఎంత బాగుందో, అలాగే ఉంది ఇది. సాంబ్రాణి కడ్డీ ఎలా అయితే వెలిగించామో అలాగే ఉందన్నమాట. ఎంత కదుపుతున్నా కానీ కదలట్లేదు. కింద ఒక టక్కన కొట్టాను, అప్పుడు పడింది. ఎంత బాగా వాసన వస్తుందో ఈ బూడిద కూడా. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని భలే అనిపిస్తాయి కదా. ఇంకా తలుపులు వేసుకుని వెళ్ళిపోతున్నాము. టైం ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ తలుపులన్నీ తీసి పెట్టాను కదా, ఇవన్నీ క్లీన్ చేసేసి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు గుర్తొచ్చింది ఏంటి అని అంటే, ఇందాక పువ్వులు తీసుకొని వచ్చాను, చామంతి పువ్వులు. చామంతి పువ్వులు ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకపోతే ఈ వర్షానికి తడిసినాయి కదా కుళ్ళిపోతాయి అన్నమాట. ఇంక ఈ ఫ్రిడ్జ్లో పెట్టేశాక ఒక పని అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఏసీ ఆన్ చేసుకొని పడుకున్నాం అనమాట. ఇదే అండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.